Hello everyone and welcome back to NEO Spoken English. In this video, you will be learning two useful expressions. The first one is wish plus past simple. We use this structure to express that we want a situation in the present to be different. ఈ ఎక్స్ప్రెషన్ని మనం ముఖ్యంగా మన కోరికను వ్యక్తం చేయడానికి యూజ్ చేస్తాము. ఎలా అంటే, నా దగ్గర అది ఉండి ఉంటే బాగుండు, నేను అక్కడ ఉండి ఉంటే బాగుండు, నేను ఆ విధంగా ఉండి ఉంటే బాగుండు అని చెప్పడానికి. Examples: I wish I had an umbrella. నా దగ్గర ఒక గొడుగు ఉండి ఉంటే బాగుండు. I wish I had a big car. నాకు పెద్ద కారు ఉండి ఉంటే బాగుండు. I wish I had a sister. నాకు ఒక సిస్టర్ ఉండి ఉంటే బాగుండు. I wish I were taller or I wish I was taller. నేను పొడవుగా ఉండి ఉంటే బాగుండు. I wish I was at my home. నేను మా ఇంట్లో ఉండి ఉంటే బాగుండు. I wish you were here. మీరు ఇక్కడ ఉండి ఉంటే బాగుండు. I wish it was true. ఇది నిజమై ఉండి ఉంటే బాగుండు. I wish I were a student of that college. నేను ఆ కాలేజ్లో స్టూడెంట్ అయ్యి ఉంటే బాగుండు. I wish I knew where he is. అతను ఎక్కడ ఉన్నాడో నాకు తెలిసి ఉంటే బాగుండు. I wish I knew how to cook. వంట ఎలా చెయ్యాలో నాకు తెలిసి ఉంటే బాగుండు. Second one, wish plus past perfect. We use this structure to express a regret or that we want a situation in the past to be different. ఈ ఎక్స్ప్రెషన్ని మనం ముఖ్యంగా విచారం వ్యక్తం చేయడానికి యూజ్ చేస్తాము. ఎలా అంటే, నేను గతంలో ఆ విధంగా చేసి ఉండి ఉంటే బాగుండు, నేను ఆ విధంగా చెయ్యకుండా ఉండి ఉంటే బాగుండు అని చెప్పడానికి. Examples: I wish I had gone to Chennai. నేను చెన్నైకి వెళ్ళిపోయి ఉంటే బాగుండు. I wish I hadn't sold my laptop. నేను నా ల్యాప్టాప్ను అమ్మకపోయి ఉంటే బాగుండు. I wish you had come with us. మీరు మాతో వచ్చేసి ఉంటే బాగుండు.
I wish I had studied harder. నేను కష్టపడి చదివుంటే బాగుండు. I wish I had recognized him. నేను అతనిని గుర్తుపట్టుంటే బాగుండు. I wish you hadn't done that. మీరు అలా చెయ్యకపోయి ఉంటే బాగుండు. I wish I had bought that mobile. నేను ఆ మొబైల్ కొనేసి ఉంటే బాగుండు. I wish you had told me that. మీరు నాకు అది చెప్పుంటే బాగుండు. I wish I hadn't eaten so much. నేను ఎక్కువగా తినకుండా ఉండింటే బాగుండు. If you think this video is useful, please subscribe to our channel. Thank you.